సెట్విన్ మరియు మబ్బు సూర్యనారాయణ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత టైలరింగ్ శిక్షణ కేంద్రాన్ని నిర్వహించారు. మబ్బు సూర్యనారాయణ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక సమాజహిత కార్యక్రమాలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. అందులో భాగంగా సోమవారం ఉదయం Tirupati చెన్నారెడ్డి కాలనీలో సెట్విన్ మరియు మబ్బు సూర్యనారాయణ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త నిర్వహణలో మూడు నెలల పాటు టైలరింగ్లో మహిళలకు ఉచిత శిక్షణనిచ్చే సందర్భంగా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఎస్ఎన్ఆర్సీటీ చైర్మన్ మబ్బు సూర్యనారాయణ రెడ్డి హాజరు కాగా, గౌరవ అతిథులుగా తెలుగు భాషోద్యమ సమితి అధ్యక్షురాలు గంగవరం శ్రీదేవి, సెట్విన్ సీఈఓ వి మురళీకృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మబ్బు సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ తొంభై రోజుల పాటు మహిళలకు టైలరింగ్లో ఉచిత శిక్షణనిచ్చామని, అందులో భాగంగా వారిచే తయారు చేయబడిన దుస్తులను ప్రదర్శనగా ఉంచామని తెలిపారు. మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించే దిశగా ఎదగాలన్నదే తన ఆకాంక్ష అని తెలిపారు. త్వరలో మరో కొత్త బ్యాచ్ ప్రారంభించబోతున్నట్లు తెలిపారు. అంతేకాకుండా పలు పాఠశాలల్లో ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నామని, అవసరమైన వారికి ఉచితంగా మందులు అందజేస్తున్నామని తెలిపారు. విద్యార్థులు అటు చదువుల్లోనూ ఇటు క్రీడల్లోనూ రాణించేందుకు తన వంతు సహకారం అందిస్తున్నట్లు మబ్బు సూర్యనారాయణ రెడ్డి తెలిపారు.
ఈరోజు ఈ చెన్నారెడ్డి కాలనీ నందు రెండవ బ్యాచ్ అనగా అరవై మంది టైలరింగు ఒక్కొక్కరు తొంభై రోజులు నేర్చుకొని అందరూ బాగా నేర్చుకున్నారు కనుక వారికి ముందర వాళ్ళు నేర్చుకున్న కుట్టు వస్త్రాలన్నీ ఈ వరుసగా మేము ఆరగట్టాము. దాన్ని కూడా మీరు తీసుకొని వాళ్ళు నేర్చుకున్నందుకు నాకు ఎంతో ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే మనం నేర్పించిన వాళ్ళు ఇంత అభివృద్ధిగా ఉన్నారు. ఇంకా వారి జీవితంలో ఇంకా ఎక్కువ ఎక్కువగా వారి సంపాదన సంపాదించుకొని వాళ్ళ వాళ్ళ పిల్లలను వాళ్ళ పిల్లల్ని పోషించుకోవాలనే నా ఉద్దేశము అది నెరవేరింది అని ఒక నా ఆకాంక్ష. నేను ఈ ట్రస్ట్ పెట్టినప్పటి నుంచి కూడా నేను ఇది రెండో బ్యాచ్ ఇక్కడ విక్రమ్ హోటల్లో కూడా ఇప్పుడు రెండో బ్యాచ్ జరుగుతూ ఉంది. దాంట్లో కూడా మళ్ళీ మిమ్మల్ని అందరినీ రమ్మంటాను. అంతేకాకుండా కూడా నేను ట్రస్ట్ పెట్టి ఆడవారికే కాకుండా స్కూల్ పిల్లలకు కూడా మెడికల్ క్యాంప్స్ పెడుతున్నాను. అక్కడ వారికి కావాల్సిన మెడిసిన్స్ అన్నీ కూడా ఇస్తున్నాను. అంతేకాకుండా నెహ్రూ మున్సిపల్ స్కూల్లో స్పోర్ట్స్ మెటీరియల్స్ ఇచ్చి వారిని ఈ స్టేట్ లెవెల్లో ఫస్ట్గా రావాలని నా ఉద్దేశం. ఆ విధంగానే ఆ స్టూడెంట్స్ అందరూ స్టేట్ లెవెల్కి వచ్చారు. అంతేకాకుండా కూడా స్టూడెంట్స్కు పదో క్లాసు విద్యార్థులకు లాస్ట్ మార్చిలో మార్చి పద్దెనిమిదవ తేదీన నేను పిల్లలకందరికీ స్కూలులో పదో క్లాసులో పాస్ అయ్యేదానికి ముందు పదహైదు రోజులకు ముందుగా ఒక బుక్ రిలీజ్ చేశారు గవర్నమెంటు.
ఆ బుక్కును మన M G M Nehru municipal school, T P P M స్కూల్లో నూట ఇరవై మంది విద్యార్థులకు ఇచ్చాను. ఆ రెండు స్కూల్స్ కూడా నైంటీ పర్సెంట్ పాస్ అయిందని ఆ హెడ్ మాస్టరు వారి సంతోషాన్ని వ్యక్తం చేశారు. అంటే ఏమి, ఆ పుస్తకాలు ఇచ్చిన దానివల్ల మా స్కూల్సే రికార్డు సార్, ఎప్పుడూ లేదు నైంటీ పర్సెంట్ రికార్డు ఇప్పుడు వచ్చింది అని వాళ్ళు ఎంతో సంతోషపడుతున్నారు. అంతేకాకుండా కూడా ఫ్యూచర్లో కూడా ఇంకెన్నో మరీ సేవా కార్యక్రమాలు చేయాలని, ఈ విధంగా పిల్లలకు కూడా చేయాలని, ఇక్కడ కూడా ఇంకో బ్యాచ్ కూడా ప్రారంభించాలని కోరుకుంటున్నాను. దాన్ని కూడా చేస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
గౌరవ అతిథిగా పాల్గొన్న తెలుగు భాషోద్యమ సమితి అధ్యక్షురాలు గంగవరం శ్రీదేవి మాట్లాడుతూ మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించే దిశగా వారికి ఉచితంగా టైలరింగ్లో శిక్షణనివ్వడం, అలాగే శిక్షణ పూర్తయిన తర్వాత సర్టిఫికెట్ల ప్రదానోత్సవానికి తాను హాజరు కావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ మబ్బు సూర్యనారాయణ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ సేవా కార్యక్రమాలను కొనియాడారు.
ఈరోజు మబ్బు సూర్యనారాయణ రెడ్డి ట్రస్ట్ తరఫున ఇక్కడ మహిళలందరికీ కుట్టు మిషన్లో మూడు నెలల పాటు శిక్షణ ఇచ్చి అది పూర్తి అయిన సందర్భంగా సెట్విన్ వారితో కలిసి ఈ మబ్బు సూర్యనారాయణ రెడ్డి ట్రస్ట్ వాళ్ళు చక్కగా ఒక వీడ్కోలు సభని, సర్టిఫికేట్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీనికి అతిథిగా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మహిళల్లో ఒక ఆర్థిక స్వావలంబన, ఆర్థికమైనటువంటి సుస్థిరత, ఆత్మ గౌరవాన్ని కలిగించేటువంటి కార్యక్రమాన్ని సూర్యనారాయణ రెడ్డి గారు చాలా అద్భుతంగా నిర్వహించారు. వారు నిరంతరము సమాజ శ్రేయస్సు కోసం ఏదో ఒకటి చెయ్యాలి అనేటువంటి తపనతో నిరంతరము శ్రమిస్తున్నటువంటి వ్యక్తి. పిల్లల కోసము సంస్కార చంద్రిక అనేటువంటి పుస్తకాన్ని ఇప్పుడు ఇటీవల స్టడీ మెటీరియల్స్ అన్నింటినీ కూడా ప్రచురించారు. వారిని ఈ సందర్భంగా అభినందిస్తూ ఉన్నాను.